నమస్తే, SR7TV news కి స్వాగతం. వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ గా జ్యోతి సుధాకర్ నాయుడు బాధ్యతలు స్వీకారం. కమిటీ సభ్యులతో పరిచయ కార్యక్రమం. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యక్రమంలో గురువారం ఉదయం బుచ్చినాయుడు కండ్రిగ తెలుగుదేశం మండల ప్రెసిడెంట్ సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ గా ఎం జ్యోతి సుధాకర్ నాయుడు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సొసైటీ మార్కెట్ చైర్మన్ భాస్కర్ యాదవ్ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ కమిటీ చైర్మన్ జ్యోతి సుధాకర్ నాయుడు మాట్లాడుతూ, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు అప్పగించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి లోకేష్ బాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు నేను పార్టీ తరపున రుణపడి ఉంటానని, అదేవిధంగా రైతుల సంక్షేమం కోసం మార్కెట్ వ్యవస్థను మరింత పారదర్శకంగా, సాంకేతికంగా అభివృద్ధి చేయాలని సంకల్పించారు. కేవీబీపురం మండలం, వరదయ్యపాలెం మండలం రైతులకు న్యాయమైన ధరలు, రైతులకు అవసరమైన సౌకర్యాలు అందించే దిశగా చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా ప్రతి మండలంలోని రైతులు పంటలు ఉప్పిడి చేసిన తర్వాత దాన్ని భద్రపరుచుకునే కల్లాలను కూడా ఏర్పాటు చేస్తామని, ఏ ఒక్క రైతుకు పంట నష్టపోకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా చూసే బాధ్యత మార్కెట్ కమిటీ చైర్మన్ గా తీసుకుంటామని, ఏ ఒక్క రైతు కూడా వ్యవసాయం వల్ల నష్టపోకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటామని ఆమె తెలిపారు. అనంతరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మామిళ్లపల్లి సుధాకర్ నాయుడు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మా మీద గౌరవంతో, నమ్మకంతో మాకు ఈ బాధ్యత అప్పగించినందుకు తెలుగుదేశం నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. SR7TV news reporter Ramachandraiah.
AMC కమిటీని ప్రకటించి మనకందరం కూడా అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా, నెక్స్ట్ మెంబర్స్గా 15, 14 మందిని మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ మంత్రి గారు లోకేష్ గారు, ఇక పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, అంతేకాకుండా మన నియోజకవర్గం సంబంధించిన కోఆర్డినేటర్ కూరపాటి శంకర్రెడ్డి గారి ఆశీస్సులతో మనం అందరం కూడా ఇక్కడ ఎన్నికకు తోడ్పాటు చేశారు. అందుకు మొట్టమొదటిసారిగా రమ్మ. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలా. అదేవిధంగా వాళ్ళు ఏ అయితే చట్టాలు చేశారో ఆ చట్టాలకు లోబడి మనం అందరం కూడా నడుచుకోవాలా. ఎక్కడ కూడా మనం డీవియేషన్ కాకుండా, మన పార్టీకి, మన ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా మనం నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మండలంలోని మనకి మూడు మండలాలు ఉన్నాయి.
కేవీపురం, బుచ్చాయుడు కండ్రిగ, వరదయ్యపాలెం మూడు మండలాల్లో కూడా ఒక్కొక్క మండలానికి 5 మంది సభ్యులు ఇచ్చారు. కేవీపురంలో 5 మంది, బుచ్చాయుడు 5 మంది, వరదయ్యపాలెం 5 మంది. ఈ 5 మంది కూడా సమిష్టిగా పనిచేసి మన మండలంకి, మన మార్కెట్ కమిటీకి మంచి పేరు తీసుకురావాలా సార్. అంతే, అదే కాకుండా మన సెక్రటరీ గారు ఇక్కడ మనకి చిరకాలంగా చాలా సంవత్సరాలు పనిచేస్తున్నారు. ఇక్కడ అన్ని విషయాలు కూడా తెలుసు. ఆయన్ని మనం ఉపయోగించుకొని ఎక్కడెక్కడ ఏంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రజలతో రైతులతో మమేకం అయ్యే విధంగా కూడా మనం అందరూ కూడా ఈ ఆలోచనలు పంచుకోవాలా. ఇకపోతే మా మండలాల్లో కల్లాలు ఉన్నాయి, అవి కూడా మన ఎంఆర్ ఆఫీస్లో ఇప్పుడు కేవీపురం కావచ్చు, వరదయ్యపాలెం కావచ్చు, అలాంటి దగ్గర ల్యాండ్స్ తీసుకున్నాం. ల్యాండ్స్ తీసుకొని అక్కడక్కడ కూడా సార్ కల్లాలు ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేద్దాం.